ఈ వీడియో వచ్చేసి ఇందాకే వచ్చిన ప్రోమో వన్ గురించి అండ్ దీంట్లో ఇమ్మాన్యుయేల్ చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటి, అసలు ఆ మిస్టేక్ వల్ల ఎంతవరకు ఇమాన్యుయల్కి ఎఫెక్ట్ కొడుతుంది, లేకపోతే బెనిఫిటా, లేకపోతే ఇంకా టికెట్ ఫినాలేకి కన్ఫర్మ్ అయిపోయాడా ఇమ్మాన్యుయేల్, మొత్తం ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో చాలా ఇంపార్టెంట్ వీడియో, కొన్ని కొన్ని అనాలిసిస్ కూడా ఉన్నాయి. సో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, అప్పుడే మన వీడియోస్ అన్ని మీ దగ్గరికి రీచ్ అవుతూ ఉంటాయి. సో లైక్ చేసి చూడండి కంపల్సరీ. ఇప్పుడు వీడియోకి వెళ్తే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో మాట్లాడుకునే టైప్ ఫస్ట్ ప్రోమో వన్లో ఏమొచ్చింది అసలు మీ అందరికీ చెప్పిన విధానంగా తమిళలో చూసే ఉంటారు. ఫైవ్ మినిట్స్లో నామినేషన్ ఏంటి అసలు అని చెప్పేసి డౌట్ ఉంటుంది. ఎందుకు ఫైవ్ మినిట్స్ నామినేషన్ పెట్టాడంటే సింబాలిక్గా బిగ్ బాస్ టీమ్ ఒక ప్లాన్ చేసింది. లాస్ట్ టైం నామినేషన్స్ ప్రతి వీక్ ఒక్కొక్కరు one and half hour two hours చేస్తూ ఉంటారు నామినేషన్స్. అంటే లిటర్లీ అంటే అంతమంది చేసుకోవాలంటే వాళ్ళకి ఎంత ఇదవుతా ఉందంటే దాంట్లో ఏమైనా కంటెంట్ ఉందా అంటే ఏముండదు. ఓన్లీ అడుగుతూనే ఉంటారు అడుగుతూనే ఉంటారు మాట్లాడుతూనే ఉంటారు, అదంటారు ఇదంటారు అని చెప్పేసి చాలా ఇది చేస్తూ ఉంటారు. సో అందుకోసమే ఫైవ్ మినిట్స్ నామినేషన్. అది కూడా ఫైవ్ మినిట్స్ అంటే ఇంకా వాళ్ళు ఉన్న పాయింట్స్ మాత్రమే పెట్టాలి, ఇంకా గొడవ అది ఇది ఏం పెట్టడానికి ఉండదు. అంటే మెయిన్ మెయిన్ పాయింట్సే పెట్టాలి ఫైవ్ మినిట్స్లో. అందుకోసం ఫైవ్ మినిట్స్ స్ట్రాటజీ అని తీసుకొని వచ్చి అక్కడ ఒక టీవీ ఉంటుంది, దాంట్లో టైమర్ పెడతారు. ప్రతిసారి నామినేషన్ వచ్చిన ప్రతిసారి ప్రతి ఒక్కరికి ఫైవ్ మినిట్స్ మాత్రమే టైం ఇస్తారు. ఆ ఫైవ్ మినిట్స్ మాత్రమే వీళ్ళు నామినేట్ చేయాలి, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ప్రతిదీ ఫైవ్ మినిట్స్లోనే అయిపోవాలి. అట్లా మొత్తానికి బిగ్ బాస్ ప్లీ ప్లాన్ చేసింది. సో ఆ ఫైవ్ మినిట్స్లోనే నామినేట్ చేసి వాళ్ళ పాయింట్స్ పెడితే ఆ ఫైవ్ మినిట్స్లోనే వాళ్ళు డిఫెండ్ కూడా చేసుకోవాలి. సో అలా మొత్తానికి రితు దివ్యాన్ని చేస్తుంది, కళ్యాణ్ వచ్చేసి నిఖిల్ని చేస్తాడు, మళ్ళీ భరణి గారిని ఇమ్మాన్యుయేల్ చేస్తాడు, అట్లా గౌరవ్ని వీళ్ళందరూ చేస్తూనే ఉంటారు కదా. సో నాకు ఇక్కడ ఏమనిపించిందంటే నా ప్రీ ప్లాన్గా చేశారు మొత్తం నామినేషన్స్. హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరినీ ఇంక్లూడింగ్ ఇమ్మాన్యుయేల్, తనుజ, వీళ్ళు ఎవరైతే అందరు ఉన్నారో టాప్ కంటెండర్స్ కళ్యాణ్, వీళ్ళు ఎవరైతే అందరు ఉన్నారో వీళ్ళందరూ ప్రీ ప్లాన్డ్గా, అంటే ఇంకా వీళ్ళు ప్రతి ఒక్కరు భరణి గారు అటుపైన లాస్ట్ వీక్ డేంజర్ జోన్లో ఉండే, నిఖిల్ ఇంతవరకు రాలే వస్తే పోతాడు పక్కా అని చెప్పేసి, గౌరవ్ అటుపైన లాస్ట్ వీక్ డేంజర్ జోన్లో బయటికి వెళ్ళి చేస్తాడు, లాస్ట్ వీక్ లేడు అని చెప్పేసి నామినేట్ చేయాలి, వీళ్ళ ముగ్గురిని ఎట్లయినా పెట్టేసేయాలి. ఇంకా దివ్యాది అంటారా, దివ్యాది పర్సనల్ వీకెండ్ ఇష్యూ అన్నీ ఇవి ఇవి ఉన్నాయి కాబట్టి తను కూడా ఒకనొక డేంజర్ జోన్ కంటెస్టెంటే, అంతవరకు హైప్ ఉన్న కంటెస్టెంట్ కాదు. సో మొత్తానికి ఇట్లా ప్రీ ప్లాన్డ్గా చేసేద్దాము. అండ్ సంజనా గారిని కూడా నామినేషన్లో లేరు, గౌరవ్ వచ్చేసి పాయింట్స్ చెప్పి అట్లా నామినేట్ చేస్తారు కదా, ఇవన్నీ ప్రీ ప్లాన్ అనిపించింది నాకు. ఎందుకో ఇలా నలుగురు నామినేషన్స్ లిస్ట్ నాకు రీతుది అంత అనిపించలేదు, అంటే రీతుని ఏదో ప్రీ ప్లాన్గా చేశారని అనిపించలేదు. అండ్ మనకి నిఖిల్ది, గౌరవ్ది, భరణి గారిది, సంజనా గారిది అయితే నాకు ఏదో ప్రీ ప్లాన్గా చేసినట్టు, ఏదో ఇంకా వీళ్ళని పంపించేసేయాలి ఈసారి అని చెప్పేసి ప్లాన్ చేసినట్టు నామినేట్ చేసినట్టు అనిపించింది నాకు నిజంగా. ఎందుకంటే వీళ్ళని నామినేట్ చేసిన ప్రతి ఒక్క పాయింట్స్ నువ్వు గేమ్ ఆడట్లేదు, గేమ్ చూపించట్లేదు, డల్ అయిపోతా ఉన్నావు, ఇంకా ఇది టెన్త్ వీక్, నువ్వు ఇట్లయితే కష్టం అంటా ఉన్నారు. కానీ వాళ్ళ ప్లాన్ అంతా వీళ్ళని చేసేస్తే వీళ్ళు వెళ్ళిపోతారు సైడ్గా, మనం నామినేషన్ పాయింట్స్ కూడా మనకు అంత నెగిటివ్ నెగిటివిటీ అవ్వదు, ఎందుకంటే వీళ్ళకి తక్కువ ఓట్స్ ఉన్న కంటెస్టెంట్స్, వీళ్ళని నామినేట్ చేసినా బయట ఉన్న ఓట్స్ మనకి జనాల నుంచి ఎఫెక్ట్ అవ్వదు. అంటే ఇప్పుడు స్ట్రాంగ్ కంటెస్టెంట్లను చేశారు, ఈవెన్ తనుజానో ఇమాన్యుయల్నో కళ్యాణ్నో అట్లా చేసుకుంటూ పోయారు అనుకో, మళ్ళీ వాళ్ళ దగ్గర ఉన్న ఓట్ బ్యాంక్ మనం ఇప్పుడు నామినేట్ చేసే టెన్త్ వీక్లో వాళ్ళతో గొడవ పడితే వాళ్ళ ఫ్యాన్స్ కావచ్చు, పక్కన ఫ్యాన్స్ కావచ్చు, మనకి అది కూడా ఓట్లు వేయరు కదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో సరే వీళ్ళకి వేసేద్దాం, వీళ్ళకి వేస్తే కొంచెం ఒక పని అయిపోతుంది, వీళ్ళ ఏదైతే తక్కువ కంటెస్టెంట్లు తక్కువ ఫేమ్ ఉన్న కంటెస్టెంట్లు ఉంటారో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా అని చెప్పేసి సేఫ్గా నామినేట్ చేసినట్టు అనిపించింది నాకైతే నిజంగా. అక్కడ ఇంకా గౌరవ్ని అయితే ఆల్మోస్ట్ ఫైవ్ మెంబర్స్ నామినేట్ చేస్తారు, ఒకరు కాదు ఇద్దరు కాదు ఫైవ్ మెంబర్స్. అలా ఫైవ్ మెంబర్స్ గౌరవ్ని నామినేట్ చేస్తారు, దివ్యాని ఒక త్రీ ఫోర్ మెంబర్స్ నామినేట్ చేస్తారు, నిఖిల్ని ఇద్దరు చేస్తారు. సో మొత్తం వీళ్ళనే టార్గెట్ పెట్టుకున్నట్టు అయితే నాకు అనిపించింది. సో ఇక్కడ ఇమ్మాన్యుయేల్ చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే, మీకు ప్రోమోలో చూపించిన చూపించలేదు, ప్రోమోలో చెప్పాడు ఏంటి ఫైవ్ మినిట్స్లో మీ ప్రక్రియ తారుమారు చేసే ప్రక్రియది, ఈసారి నామినేషన్స్ మీరు అది ఇది అని చెప్పేసి అక్కడ కూర్చోబెడితే బురద పడుతూ ఉంటుంది. సో ఇక్కడ ఇమాన్యుయల్కి స్టార్టింగ్లోనే అందరికీ చెప్తాడు, అందరి హౌస్ మేట్స్ని డైరెక్ట్ నామినేట్ చేస్తా ఉన్నా, ఇంక్లూడింగ్ కెప్టెన్. అంటే కెప్టెన్ని కూడా డైరెక్ట్ నామినేట్ చేసేస్తాడు బిగ్ బాస్. అంటే ఈసారి చూద్దాం అంటే ఇప్పటివరకు నామినేషన్ చేసే ఇది రాలేదు ఇమాన్యుయల్కి, ఎవరు నామినేట్ చేయలేదు నామినేట్ చేయలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు కదా. సో ఈసారి చూద్దాం ఇమాన్యుయల్ ఏం చేస్తాడో, అంటే నామినేషన్ డైరెక్ట్ చేసేద్దాం, దీన్ని యూటిలైజ్ చేసుకుంటాడా లేకపోతే ఎట్లా ఆలోచిస్తాడు అని చెప్పేసి ఇమాన్యుయల్ని కూడా డైరెక్ట్ నామినేట్ అని చెప్పేసి చెప్తాడు. సో ఇక్కడ ఇమాన్యుయల్ చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే, వీకెండ్లోనే అంతమంది చెప్తా ఉన్నారు, నాకు సార్ చెప్పాడు అదే పనిగా ఏమని, ఇమాన్యుయల్ టెన్ వీక్స్ సేఫ్ అయ్యి లాస్ట్ లెవెన్త్ వీక్లో నామినేట్లోకి వచ్చి అప్పటికప్పుడు వెళ్ళిపోయిన కంటెస్టెంట్లు కూడా ఉన్నారు, చూసుకొని నీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, అన్ని సీజన్లు చూసే ఉంటావు, నీకు ఐడియా ఉంటుంది అంటే తెలుసు తెలుసు సార్, నా ఫ్యాన్స్ ఇంకా నిద్రపోతా ఉన్నారేమో ఏమో, లేవంట్రా నేను వస్తా తొందరగా నామినేషన్ లేక అని చెప్పేసి అంత డైలాగ్ కొట్టినాడు కదా నిన్న, భారీ డైలాగ్. మరి డైరెక్ట్ నామినేట్ చేశాడు బిగ్ బాస్. సో అక్కడ యాక్సెప్ట్ చేసి నామినేషన్ తీసుకుంటే చాలా బాగుంది నిజంగా, ఎలివేషన్ సీన్ లాగా అనిపించేది. అంటే వాళ్ళ ఫ్యాన్స్కి నిద్ర లేచేవాళ్ళు, నిజంగా నిద్ర లేచేవాళ్ళు, మరి వేరే వాళ్ళకి స్టిక్ అవ్వకుండా. సో డైరెక్ట్ నామి నామినేట్ అని చెప్పేసి ఆప్షన్ డైరెక్ట్ వేసేసినాక ఇమాన్యుయల్ దగ్గర పవర్ అస్త్రా ఉంది, అది త్రీ టైమ్స్ యూజ్ చేయొచ్చు, రెండు టైమ్స్ ఆల్రెడీ గాన్, అంటే త్రీ వీక్స్ యూజ్ చేయొచ్చు, అది టూ వీక్స్ గాన్. ఇంకా లాస్ట్ వీక్ పవర్ అస్త్రా ఉంది కదా అని చెప్పేసి ఆలోచించుకొని బిగ్ బాస్ నేను పవర్ అస్త్రా ఇమ్యూనిటీ పవర్ యూజ్ చేసుకుంటాను, నేను ఇమ్యూనిటీ అయిపోతానని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. నాకైతే లిటర్లీ చెప్తా ఉన్నా, ఇమాన్యుయల్ ఎందుకు సేఫ్ అవ్వాలనుకుంటా ఉన్నాడో, నిన్ను అంతా మాట్లాడి నా ఫ్యాన్స్ నిద్రపోకండి, నేను వస్తాను నామినేషన్ లేక, నన్ను ఎవరు నామినేట్ చేయట్లే అని చెప్పేసి బిగ్ బాస్ చూద్దాం ఈసారి నామినేట్ చేస్తే ఏం చేస్తాడని చెప్పేసి అందరు డైరెక్ట్ నామినేట్ చేసి బిగ్ బాస్ నామినేషన్లో పెడితే మళ్ళీ ఆ పవర్ అస్త్రా యూజ్ చేసుకొని ఇమ్యూనిటీ అని చెప్పేసి మళ్ళీ నామినేషన్ నుంచి సేవ్ అయిపోవడం ఎంతవరకు కరెక్ట్ నాకైతే కరెక్ట్గా కాదనిపించింది. సో నామినేషన్లో ఉండింటే బాగుంది అనిపించేది, ఆ కెప్టెన్సీ కెప్టెన్సీ కంటిన్యూ అయ్యేది, కానీ నామినేషన్లో ఉంటే తన ఓట్ బ్యాంక్ క్రియేట్ అయ్యేది, దాన్ని ఎట్లయినా సేవ్ అవుతాడని తనకు కూడా తెలుసు. బట్ ఎందుకు ఆ డిసిషన్ ఎందుకు తీసుకుంటా ఉన్నాడో ఏమో నాకు తెలియదు. కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ వీక్ వరకు నేను సేఫ్ ఉందాము, ఫ్యామిలీ వీక్ తర్వాత మా అమ్మని ఇంట్లోకి రానివ్వాలి, మా అమ్మని ఇంట్లోకి రానిచ్చిన తర్వాత నేను నామినేట్ అయినా ఎలిమినేట్ అయినా పర్లేదా అనుకుంటున్నాడేమో తెలియదు. కానీ తన మైండ్లో ఏం తిరుగుతుందో తెలియదు. కానీ నామినేట్ చేసిన డైరెక్ట్ ఆప్షన్ వచ్చినప్పుడు మళ్ళీ ఇమ్యూనిటీ పవర్ యూస్ చేసుకొని సేఫ్ అవ్వడం ఏందో నాకు కరెక్ట్ అనిపించింది. మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ గౌరవ్ని నిజంగా అంతమంది టార్గెట్ చేయడం, అంతమంది నామినేట్ చేయడం మీకు ఎలా అనిపించింది? నిజంగా పాపం వాళ్ళని పంపించేద్దామని నామినేట్ చేశారా, లేకుంటే రీజన్స్ ఉండి నామినేట్ చేశారా అనిపిస్తూ ఉంది? ఏమనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. అండ్ ఈవెన్ దివ్య విషయంలో ఏమనిపిస్తూ ఉంది, అండ్ మనకి రీతు విషయంలో, వీళ్ళందరినీ నిఖిల్ విషయంలో వీళ్ళందరినీ కావాలనే చేశారా అనేది కింద కామెంట్ చేయండి. సో ఈ వీక్ నామినేషన్ లిస్ట్లో ఉన్నది మీకు ఆల్రెడీ లిస్ట్ చెప్పేశాను ఎవరెవరు ఏంటి అని చెప్పేసి. సో ఇంకా ఎవరు ఎలిమినేట్ అవుతారో కింద కామెంట్ చేయండి. అండ్ హోప్ మీ అందరికీ నామినేషన్స్ నాకు తెలిసి బోర్ కొడతాయి, ఎందుకంటే ఏమీ ఉండదు నామినేషన్లో, ఫైట్స్ ఉండవు, ఏముండవు, ఆ చైర్లో పోయి కూర్చుంటారు, బురద పడుతుంది. సో యాజ్ టీస్ మళ్ళీ సేమ్ అంత రవెల్వీస్ ఏం జరగవు. ఫైవ్ మినిట్స్ నామినేషన్స్ మాత్రమే ఇది, ఎక్కువసేపు కూడా ఉండదు. ఒక సింగిల్ డౌన్ మండే ఎపిసోడ్లోనే కంప్లీట్ అయిపోతుంది నామినేషన్స్ ఎపిసోడ్. సో ఈ రోజు నైట్ టెన్ థర్టీకే ఓపెన్ అయిపోతాయి. సో రెడీగా ఉండండి. ఈసారి టాప్లో టాప్ కంటెస్టెంట్స్ ఎవరు లేరు. సో టాప్ వన్ ఎవరు ఉంటారు, టాప్ టూ ఎవరు ఉంటారు అనేది ఈసారి తెలుస్తుంది. అండ్ వితౌట్ టాప్ కంటెండర్స్ ఎవరు లేకుండా నామినేషన్స్లో ఉన్న లిస్ట్ వాళ్ళు. సో చూద్దాం. హోప్ ఇంతవరకు వీడియో క్లారిటీ అయినందుకు, నచ్చినందుకు, నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అసలు మీ ఒపీనియన్ కింద తెలపండి. అండ్ కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.